ఈరోజు ఏదైతే కేసీఆర్ బహిరంగ సభ, వరంగల్లో బహిరంగ సభ చలో వరంగల్ అని ఒక కార్యక్రమం పెట్టుకున్నాడు. కానీ అది ఏదైతే ఉత్తుతి సభగానే మారింది. దేశ ప్రజలంతా ఏదైతే పహల్గాం వద్ద పౌరుల్ని తీవ్రవాదులు దేశ పౌరుల్ని కాల్చి చంపిన బాధలో ఉంటే ఈయన మాత్రం నా యొక్క సభ మాత్రం నేను బంద్ చేయను, అదే విధంగా నడిపిస్తానని చెప్పి మీ టీఆర్ఎస్ నాయకులందరూ తరలిస్తూ, టీఆర్ఎస్ నాయకులు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క జాగల ఎంతగానో అంటే పోవడానికి కూడా ఆలోచిస్తుర్రు. అయినా ఆయన బలవంతంగా తరలించే ప్రయత్నం చేస్తున్న కేసీఆర్ ఏదైతే ఇప్పుడు ఇప్పుడున్న ఆయన డబ్బులన్నీ ఏ రకంగా ఖర్చు పెట్టాలనే ఆలోచనతోని ఈ యొక్క టీఆర్ఎస్ నావ మునిగిపోతుందనే భయంలో కాళేశ్వరం ప్రాజెక్టులో ఏదైతే డబ్బులు సంపాదించిందంతా ఈ యొక్క సభకు ఖర్చు పెట్టి ప్రజలందరినీ తరలిస్తుందని ప్రజలందరికీ తెలుసు. ఏదైతే ఈరోజే పేపర్లో వచ్చింది, కాళేశ్వరం హయాంలో ఉన్న అధికారి ఏదైతే సోదాలు చేసిన టైంలో కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఒక ఎన్ఎస్ఏ అధికారి అంతా సంపాదించిందంటే వీళ్ళు ఎంత సంపాదించి ఉండాలా? ఈ సభకు మొత్తం పెట్టిన ఖర్చు అంతా కాళేశ్వరం మా ఏదైతే కాంగ్రెస్ నాయకులు ఫస్ట్ నుంచి కాళేశ్వరం కమిషన్ల కాళేశ్వరం కానీ మా పెద్దలు ఆశీనన్న గారు కూడా చాలాసార్లు అన్నాడు. కాబట్టి ప్రజలు ఈ యొక్క పరిగణలోకి తీసుకొని ఈ యొక్క సభను మామూలుగా అంటే ఓన్లీ ప్రజలు తప్పుదోవ పట్టించడానికే కాంగ్రెస్ పార్టీ ప్రజలకు కరెక్ట్ చేస్తలేదనే ఉద్దేశంలో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్న కేసీఆర్కి ఇది చెంపపెట్టులాగానే ఉంటుంది తప్ప కాంగ్రెస్ మాత్రం ఏమాత్రం ప్రభావం చూపదని చెప్పక తప్పదు. ఏదైతే మొన్నటికి మొన్న ఇంతకుముందు డబల్ బెడ్రూమ్లు అని చెప్పి ఒక్క డబల్ బెడ్రూమ్ కూడా వేములవాడ నియోజకవర్గంలో ఇయ్యని కేసీఆర్, మేము ఏదైతే పోసన్పేట గ్రామంలో వేములవాడ నియోజకవర్గంలో ప్రతి మండలానికి ఒక విలేజ్ ఏదైతే తీసుకున్నామో పైలట్ ప్రాజెక్టుగా బేస్మెంట్ వరకు అయినా ప్రతి ఇల్లుకు ఒక లక్ష రూపాయలు పడ్డాయంటే కాంగ్రెస్ పార్టీ గొప్పతనంగా చెప్పుకోవచ్చు. ఏదైతే పథకాలను చెప్పుకున్నామో ప్రతి పథకం కూడా అనువనుగుణ ఆలోచించి ప్రజలకు అనుగుణంగా సలహాలు తీసుకొని పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పథకాలు పేదలకు ఉపయోగపడే పథకాలన్నీ ముందుకు తీసుకుపోతున్నారని చెప్పక తప్పదు. ఏదైతే పెద్ద వేములవాడ బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జు లక్ష్మీ నరసింహారావు టెంపుల్ గురించి కానీ వేములవాడ అభివృద్ధి గురించి కానీ మాట్లాడుతున్నాడు. పది సంవత్సరాల నుంచి మీ రమేష్ బాబు, మొన్నదాకున్న రమేష్ బాబు ఎక్కడ పోయిండు? ఇప్పుడున్న మీరు మాట్లాడడానికి అసలు అవగాహన లేకుండా ఏదైతే వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నంటే పెద్దలు ఆ శ్రీనివాస్ గారికి ఏదైతే రెండు అంతకుముందు రెండు టర్ములు వేములవాడ టెంపుల్ చైర్మన్ చేసిండు. ప్రతి అధికారంలో లేకపోయినా గ- అనువనువున ప్రతి ఎక్కడ ఏ అభివృద్ధి అవసరం, ఎక్కడ ఏది అవసరం అనేది ప్రతి తనకు అవసరం ఉండ తనకు అన్ని విషయాలు తెలిసి ఉండి అభివృద్ధి చేస్తుండు. ఈరోజు కూడా శృంగేరి పర్యటనలో పెద్దల ఆది శ్రీనివాస్ గారు, గవర్నమెంట్ విప్ పెద్దల ఆది శ్రీనివాస్ గారు వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ కోసం వేములవాడ టెంపుల్ ఆ, ఏదైతే ఫండ్ ఫండ్స్ ఉన్నాయో అవన్నీ కేటాయించింది. ఎక్కడ కూడా మిస్టేక్ జరగకుండా ఉండాలనే పండితులతో సలహాలు తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని డెవలప్మెంట్ చేస్తుండని మీకు తెలియజేస్తున్నాను. ఏదైతే వేములవాడ నియోజకవర్గంలో పెద్దల ఆది శ్రీనివాస్ గారు పద్దెనిమిది నెలల నుండి ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి ఒక్క పేదలతో అనుసంధానంగా ఉండి ప్రజ ప్రతి ఒక్కళ్ళకు కూడా ప్రతి ఒక్కళ్ళకు కూడా అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నానని ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు కానీ ఏదైతే ప్రజలందరికీ దేశ వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఈ యొక్క ఈరోజు ఏదైతే ఇరవై ఏడు తారీఖు అని చెప్పి అప్- ఏదో ఏదో నాకు అనుమానంగా ఉంది. పోయినసారి కూడా అమావాస్య రోజు పెట్టుకున్నాడు రెండో ఎలక్షన్, ఇప్పుడు కూడా అమావాస్య రోజే చూసి పెట్టుకున్నాడు. కాబట్టి అమావాస్య కలిసి వస్తుంది అనుకుంటుండే కానీ అమావాస్య రోజు ఆయన ఈ యొక్క పార్టీ ఫెయిల్ అవుతుందని తప్పక చెప్పక తప్పదు. జై హింద్, జై కాంగ్రెస్.
రోజు వరంగల్లో పెట్టిన ఇరవై ఏడో తారీఖున వరంగల్లో పెట్టినటువంటి సభ, బిఆర్ఎస్ పార్టీ పెట్టినటువంటి సభ, అది ఉత్తుత్తదే. ప్రజలకు ప్రజల్ని ఆ, తప్పుదోవ పట్టించడానికి ఇదంతా ప్రయత్నం చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ది- దీని పెట్టి ఏం ప్రజలకు వచ్చే నష్టం తప్ప ఏం లాభం ఏం లేదు.